అదే మంచి ఎక్కదు, చెడు మాత్రం బాగా తీసుకుంటాం. దూత ఏం చెప్తున్నాడు? ఇదిగో నీకు సువర్తమానము తెలుపుచున్నాను అన్నాడు. మనం ఏం చేయాలా? సువర్తమానమును నమ్మాలి. నీ నా బాధ్యత ఏంటంట? దూత చెప్పిన సువర్తమానాన్ని గొల్లలు నమ్మారు. నువ్వు నమ్మావా? దూత చెప్పిన సువర్తమానాన్ని గొల్లలు నమ్మారు, పశువుల కాపరులు నమ్మారు, నమ్మి బెత్లెహేముకి వెళ్ళారు. మనం నమ్మామా? మనం చేయవలసిన పని ఏంటయ్యా అంటే సువార్తని నమ్మాలి. దేన్ని నమ్మకూడదు? సోది చెప్తామండి, సోది చెప్తాం, చేయి చూపిస్తే చాలండి జాతకం చెప్తాం, 5 నిమిషాలు చాలండి మీ చరిత్ర చెప్పేస్తాం, కూకోమ్మ కూకోమ్మ కూర్చోమ్మ. ఏమి నమ్మకూడదు అంటే మనం సోది నమ్మకూడదు. ఏమి నమ్మాలా? సువార్తను నమ్మాలా, సోదిని నమ్మాలా? ఏరే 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 ఇక్కడ మనోళ్ళు ఉండాలి కొంతమంది. సోదిని నమ్మాలా, సువార్తను నమ్మాలా? మూలపాఠాలు, లోకంలో ఉన్న మూలపాఠాలు నమ్మకూడదు. దేన్ని నమ్మాలా? నువ్వు సువార్తను నమ్మాలా? వాళ్ళు సువర్తమానాన్ని నమ్మారు, వారి జీవితాల్లో గొప్ప సంతోషాన్ని వారు పొందుకున్నారు. మనమేం నమ్ముతున్నాం? ఈ మధ్య ఒక ఆయన సోది చెప్పాడు, పేరు చెప్పను నేను, ఎందుకంటే దైవ సేవకులు అనబడి పేర్లు చెప్పుకొని గొప్పోళ్ళుగా అయిపోయిన వాళ్ళ పేర్లు చెప్తే మన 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 పరువు మనం తీసుకున్నట్టే. ఈ మధ్య ఒక ఆయన సోది చెప్పాడు. ఏం చెప్పాడు నాన్న? ఏం చెప్పాడు చెప్పనా? పువ్వు పుష్పిస్తుంది. ఏంటంట? పువ్వు పుష్పిస్తుంది. కరెంటు లేకపోయినా, జనరేటర్ లేకపోయినా ఫ్యాను తిరుగుతూనే ఉంటుంది. పెట్రోల్ లేకపోయినా, డీజిల్ లేకపోయినా కారు నడుస్తూనే ఉంటుంది. దాన్ని ఏమంటారండి? చెప్పడం ఏంటండి? ఎంతమంది ముందు చెప్పాడు తెలుసా సోది? కనీసం 3 లక్షల ముందు చెప్పాడు. ఈ 3 లక్షల మంది ఏం వినటానికి వెళ్ళారు?
సోది. ప్రవచనము అంటే దేవుని వాక్యము. ప్రవచనం చెప్పటం అంటే దేవుని వాక్యాన్ని చెప్పటం. కళ్ళు మూసుకొని నేను నా కంట్రోల్లో లేను, నేను పరిశుద్ధాత్మ కంట్రోల్లో. ఓ రమమ్మ రకార బాబా రకార. పువ్వు పుష్పిస్తుంది, ఫ్యాన్ ఆగదు, కారు వెళ్ళిపోతూ ఉంటుంది. ఏమైంది? కారు ఆగిపోయింది మొన్న. కారు ఏమైంది? ఎవరు ఆపారు? స్టాప్. ఏంది నాన్న దీన్ని ఏమంటారు? తెలంగాణలో ఏం గెలిచింది నాన్న? ఇలా ఓపండి, ఇందిరాగాంధీలోకి ఎలా ఓపండి. అబ్బా, ఎవరు గెలిచారు నాన్న తెలంగాణలో? మళ్ళీ కారు వెళ్ళిపోయిందా? అదేంటంటే సోదది. మనం దేన్ని నమ్మాలా? సోదిని నమ్మకూడదు, సువార్త నమ్మాలా. నీ కొరకు రక్షకుడు పుట్టాడు. సువార్త.